నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
తిరుపతి జిల్లా కోట మండలంలో జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమం జరిగింది. మండల నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. జలీల్ అహ్మద్, నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డిలు మాట్లాడారు. పార్టీ స్థాపించిన అనతి కాలంలోనే అధికారాన్ని చేజిక్కించుకుని పేదలకు అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చిన ఘనత ఎన్టీఆర్దేనన్నారు. అలాంటి మహానుభావుడు లేకపోవడం దురదృష్టకరమన్నారు. ఈ కార్యక్రమంలో చిల్లకూరు దశరథరామిరెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ మండల వైస్ ప్రెసిడెంట్ అనిల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు జగన్మోహన్ అన్న గారికి, దసన్న గారికి, భాస్కర్ అన్న గారికి, మోహన్ అన్న గారికి, రాధన్న గారికి, అలాగే పేరు పేరు ఇప్పుడు దయచేసి అర్థం చేసుకోండి, అన్ని చెప్పలేను. నా కుటుంబ సభ్యులందరికీ, నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఎన్టీఆర్ అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, అన్న తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో 1982లో అప్పటిదాకా రాజకీయాల్లో తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టడం జరిగింది వివిధ పార్టీలు. అటువంటి దురాచారాన్ని నిర్మూలించి మన అన్న ఎన్టీ రామారావు గారు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి ఖ్యాతిని విశ్వవ్యాప్తంగా వ్యాపించే విధంగా తెలుగుదేశం పార్టీ స్థాపించి అనతి కాలంలోనే, పార్టీ స్థాపించిన 9 నెలల కాలంలోనే అధికారాన్ని చేజిక్కించుకోవడం జరిగింది. అప్పటిదాకా సంక్షేమ కార్యక్రమాలంటే తెలుగు వారికి కానీ ఎవరికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరికి తెలియదు.
ఎన్టీఆర్ అనంతరం, పార్టీ పెట్టిన అనంతరం సంక్షేమ పథకాలంటే రుచి చూపించిన ఘనత మన తెలుగుదేశం పార్టీ మాత్రమే, ఎన్టీ రామారావు గారికి మాత్రమే దక్కుతుంది. సంక్షేమ పథకాల్లో భాగంగా అప్పటిదాకా ఉన్నటువంటి విధానాలు వేరు, తర్వాత వచ్చిన విధానాలు వేరు. చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో వెనుకబడిన కులాలకు కానివ్వండి, స్థానం కల్పించడం కానివ్వండి, అదేవిధంగా ఆడవారికి ఆస్తి హక్కులో వాటా కానివ్వండి, మధ్యాహ్న భోజనం పథకం కానివ్వండి, 2 రూపాయల కిలో బియ్యం కానివ్వండి, ప్రతి సంక్షేమ పథకానికి ఆరాధ్యుడు ఆద్యుడు మన నందమూరి తారక రామారావు గారు. వెండి తెరపైన కానీ రాజకీయాల్లో కానీ మకుటం లేని మహారాజుగా విరాజిల్లిన వ్యక్తి.
తేదీ వర్ధంతి సందర్భంగా ఈరోజు కోట గ్రామంలో కోట మండల నాయకులు నరసింహారెడ్డి గారు, జలీల్ గారు, భాస్కర్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మస్తాన్ గారు, మురళి గారు, కోటేశ్వరరావు గారు, చంద్రనాయుడు గారు, పేరు పేరున కొంతమంది పేర్లు మిస్ అయిన పొరపాటున పోలమ్మ గారు, అందరూ నాయకులకి ధన్యవాదాలు. ఈరోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి 82లో పార్టీ పెట్టి ఈ రాష్ట్రానికి భారతదేశంలోనే తెలుగుదేశం తెలుగు నినాదం ఢిల్లీలోనే ఒక నందమూరి తారక రామారావు గారు అక్కడి నుంచే మన ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రతిష్ట కాపాడింది నందమూరి తారక రామారావు. ఆ రోజు ఇందిరాగాంధీ ఆయన 83లో అత్యవసరంగా తీసేస్తే పోరాడి, ప్రజలతో పోరాడి మళ్ళీ అధికారం పదవి దక్కించుకున్న ఘనత కూడా నందమూరి తారక రామారావు గారు. ఇటువంటి తెలుగుదేశం తెలుగు విధానాన్ని ఢిల్లీ స్థాయిలో ఈ రోజు పేరు ప్రత్యేకతలు ఉన్నాయంటే కేవలం నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి ఈ సభాముఖం చేస్తున్నాం. అలాగే పేద బడుగు వర్గాలకి వాళ్ళకి పట్టెడన్నం, ఇల్లు, గుడిసె అనే నినాదం కూడా నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఆనాడు పెట్టిన సంక్షేమ పథకాలు ఈ రోజు అమలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి అనేక ఇట్లా రాయలసీమ నీటి సంఘాలకి తెలుగుగంగ ప్రాజెక్టు కూడా ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుగంగ ప్రాజెక్టు మద్రాస్ వాటర్ పోతా ఉంటే ఈరోజు నెల్లూరు జిల్లా కానీ రాయలసీమ ప్రాంతం కానీ ఇది కూడా.
Hi Nellore, please subscribe to N3 TV.
JVR shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర.
ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ 599 రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ 389 రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 999 రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ 499 రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ 599 రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 999 రూపాయలు, రెండు three piece capsule palazzo sets 599 రూపాయలు, పోలో బెడ్ షీట్ 69 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.